పిలవాన్ని లోహితాస్యుని కాటిచ్చినది నాగసర్పం.
హా నాయనా కుమార కుమార
విషం గమ్మి అప్పటికి పడి ఉన్నాడు పిల్లవాడు.
పొల్లగాడు పోయిందట తీసుకుపోయి
నాయనా కుమార లోహిత, నాయనా కుమార లోహిత, నాయనా కుమార లోహిత, లోహిత నాయనా.
ఏదో చేసి
సర్వేశ్వర, ఇదేమిటి మాకు వికట సంకటము? మీ తండ్రి గారు అన్నటువంటి వాక్షత తప్పక పాయ కదా కుమారా లోహిత, లోహిత నాయనా కుమార.
పాము కాటి అని చెప్పారు అప్పుడు. పడుతుంది
ఏమని వగతురా,
మళ్ళీ ఆ?
ఏమని వగతురా, ఏదిరా నాగతి, ఏమని వగతురా.
నీళ్ళు పోయలే అయినా ఉండొచ్చు. సరే.
ఏది
కుమారా లోహిత నాయనా కుమారా, ఏదిరా నాగతి, ఏమని వగతురా.
ఏమని వగతురా
కోమలాంగనా కొడుకా కొడుకా
అంగనా కొడుకా కొడుకా.
నాయన కుమారా, నేను ఏమని ఏడవలేను, నేను ఏమని బాధపడవలేను. తల్లిదండ్రికి కొరువు పెట్టవలసినటువంటి పంచవత్సరముల బాలుడవైన నీకు ఆ పాము కాటిచ్చినదా? అయ్యో తండ్రి కొడుకా లోహిత, పాముగా రచినపు ఏమని వగచితో, పాముగా రచినపు
ఏమని వగతితో పాముగా రచినపు
పిల్లవాడి శవం మీద అయ్యేటి
నాయనా. పాముగా రచినపు ఏమని వగచితో, పాముగా రచినపు
ఏమని వాగతివో పాముగారచినపు
కోమలాంగన ఆ కొడుకా లోహిత,
కోమలాంగన కొడుకా కొడుకా,
కోమలాంగన కొడుకా కొడుకా.
కోమలాంగన కొడుకా కొడుకా.
ఆ కాలసర్పం ఎంత భీకరంగా ఉండి నిన్ను కాటు వేసినదో కదా తండ్రి. ఏనాడు ఏ సత్యపత్రాన్ని ఎడబాటు చేసినామో ఈనాడు నీ తండ్రికి నాకు దూరమైనది. అయ్యో, నా కుమారుడు ఉన్నాడన్న ధైర్యము చేత ఇన్నాళ్ళు బ్రతికితేనే కానీ ఈనాడు నీవు కూడా నాకు దూరమైతివా. పున్నామ నరకము నుండి తప్పించవలసినటువంటి కొడుకా నీవు కూడా దూరమైతివా తండ్రి. కానీ నేను స్వతంత్రాలను కాదే, నేను ఒక యజమాని క్రింద దాసిని. కానీ ఈనాడు నేను చెప్పకుండా నా యొక్క కుమారుని చూసి వస్తానంటే నేను మాట తప్పిన దాన్ని అవుతాను. అందుకని నా యొక్క యజమాని వద్దకు వెళ్ళి ఆ యజమాని మాట తీసుకొని వెళ్ళడం తప్పు.
పని చేసినాక
కోమలాంగనా కొడుకా కొడుకా
కోమలాంగన కొడుకా కొడుకా
నాయనా కుమారా లోహిత, నాయనా కుమారా లోహిత, అయ్యో తండ్రి నాయనా, నాయనా కుమారా లోహిత, అమ్మా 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 తల్లి అమ్మా అమ్మా.
ఏంటే చంద్రి, ఎంతో నేను కొట్టినట్టు తిట్టినట్టు కాళ్ళ మీద పడతాను ఎందుకే?
అమ్మా
మంది చూస్తే నన్ను ఏమైనా అనుకోవాలనా? ఊకే ఇది వచ్చిన కాంచి నా ఇంట్లో ఏడుపులు దుఃఖాలు ఆర్పులు పచ్చగా నిగ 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 చెట్టు ఎట్లుంటుందో అలాంటి నా సంసారము అగా ఉసుకపోసినట్టు అయిపోయింది.
పోదు సెలవిమ్మా, పోదు సెలవిమ్మా మాయమ్మనే, పోదు సెలవిమ్మా.
అమ్మారో అమ్మారో
నీ దయా వేగాన్ని వాదించగలనా, పోదు సెలవిమ్మా.
అమ్మారో
ఆర్సి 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 వాడలేదు.
నేను నా కుమారుడు ఆకులకై వెళ్ళి,
ఏ చంద్రి, మరుగున పెట్టి మాట్లాడకు. పోదు, నేను పోతా సెలవివ్వమంటావు, పని చేయలేకపోతానంటానవా?
అమ్మా
నీకు తిండి పెట్టకపోతానంటానవా? నా కోటి రూపాయలు కట్టి వెళ్తావో నాకు చెప్పు.
అమ్మా, నా కుమారుడు అడవికి నీవు ఆకులకై పంపించిన తర్వాత అక్కడ ఒక కాల సర్పంబు చేత అతడు కాటు వేయగానే అక్కడ కడ ప్రాణములనున్నవాడు.
పంపించినే.
అమ్మా నా కొడుకు, నేను వెళుతాను కావున అమ్మా.
అయితే ఆకలకు వెళ్ళినోడు అక్కడనే పాము కరిచి చనిపోయారా?
అదేవిధంగా అదే కాకుండా అమ్మా కడ ప్రాణంబుననున్నవాడో కడ ప్రాణముననున్నవాడో కొడుకుల్ సుతుల్ కాల సర్పంబు కరచిన గాయములచే నేను పోయి చూచి వచ్చదను సెలవు మమ్మ తల్లి.
అది ముట్టుకోకు కరెంట్ అది కరెంట్ అట తెలియదు వాడు. నేను వేసిపోరా చూసి లేదా అదే ముట్టుకోకు దాన్ని.
చిన్నగా
ఆ ఆ ఆ అమ్మా, నాకు మారుడు కడ ప్రాణమున నిన్నవాడు కొడుకు కాలంలో కొడుకమ్మ.
చంద్రి,
కావున పాము గరిచినదట, నేను ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను, సెలవు సగ్గు తల్లి.
పాము గరచిందని నీ కొడుకు కొరకు నువ్వు ఏడుస్తూ నేను వెళ్తాను సెలవు ఇవ్వమంటావా?
అవును తల్లి,
అయ్యో నువ్వెందుకు ఏడుస్తున్నావు చంద్రి? కోటి రూపాయలు మునిగినాయని నేను ఏడవాలి. ఎందుకంటే నువ్వు ముసల్దాని, నువ్వు చచ్చినా పోయినా వాడు వయసు రేపు పనో పాట చేస్తాడని ఆశ ఉండే. ఉన్నవాడు చనిపోయిండో ఇక పాము గడిచిపోయినాక వాడు చస్తాడో కడప్రాయంతో ఉంటాడు. కానీ అయ్ చంద్రి నువ్వు వెళ్తావా?
అవును
నీకు సెలవు ఇవ్వాలా? అయ్ మను ఈ మాటలు పని ఉండగా, మను ఈ మాటలు
మరి ఉండగా మాను మాటలు,
పని ఉండగా, మను ఈ మాటలు
మరి ఉండగా మాను మాటలు,
పోను నీకధికారమేమియుగలదే,
గలదే,
ఆ పోను నీకధికారమేమియుగలదే.
గలదే.
చంద్రి వాడు చస్తేంది బతికితేంది, వాడు చిన్న పోరడు, పోతే భయవాడు. వానితోనేందే ఆ మాటలు పక్కకు పెట్టి మానుకొని ఇంట్లో పోలడని పనులున్నాయి, ఆ పనుల మీద నీ ఆలోచన పెట్టి ఇంట్లోనే ఉండు.
అమ్మా,
కానీ నీకేమధికారమే, నేను సెలవివ్వను, నువ్వు పోకూడదు, ఉండు.
అమ్మా తల్లి,
పనులు నీ బొచ్చడి పనులు.
ఓర్వతరము కాదు ఈ దుఃఖము, ఓర్వతరము కాదు.
ఎవరి కొరకు ఏడుస్తుంది ఇది?
యుర్విలతుట నీకు ఉచితాము కాదు, ఓర్వతరము కాదు.
ఏంటి ఏంటి అది?
అమ్మా, ఏమి తీపి అంటే కడుపు తీపి అంట. ఈ కడుపు తీపిని మించినది ప్రపంచములో వేరుగలదా తల్లి? నీకు తెలియదా? నీవు సాటి ఆడదానవు. ఓర్వ తరము కాదు ఈ దుఃఖము.
అయ్యో
నా కడుపు కోత, నా కుమారుడు బ్రతికితే మమ్మల్ని సాస్తాడనుకున్నాము, కానీ ఒక్కసారి వెళ్ళి నా కొడుకును చూసి
అయ్యో, ఈ దుఃఖాన్ని నాకు ఓర్వ తరమైతలే తల్లి.
వెళ్ళి వస్తాను తల్లి.
నా కొడుకు నేను చూసేస్తున్నాను నువ్వు అంటున్నావా?
అవును
అసలు ఈ విషయం నీకు తెలుసా?
చెప్పు తల్లి.
ఇన్ని రోజులు వచ్చి నా దగ్గర ఉండబట్టి ఈ రోజు ఏంటో తెలుసా?
అదే
శుక్రవారం ఇది మా ఇంటిలో, శుక్రవారం ఇది
మా ఇంటిలో శుక్రవారం ఇది,
మా ఇంటిలో, శుక్రవారం ఇది.
మా ఇంటిలో శుక్రవారం
అగ్రమునేడు పోవా, అగ్రమునేడు పోవా, అది నీకు తగునా.
అది నీకు
చంద్రి, ఈ శ్రావణ శుక్రవారం అంటే మా బ్రాహ్మణుల ఇళ్ళలో లక్ష్మీ పూజ ఉంటుంది, ఎన్నో పనులుంటాయి. కాబట్టి నువ్వు వెళ్ళడానికి ధర్మం కాదు. కానీ ఒకటి చెప్పేది నీ కదా.
చెప్పు తల్లి.
సరే, నా పుణ్యం ఏడబోతుంది, లోకానికి ఎరుక.
నల్లది లేదా?
నా గుణము, నా బుద్ధి, నా చక్కనటువంటి మర్యాద, జ్ఞానము నా వారకట్టలకెరక. అడుగు నేను ఎసుండుదాన్ని.
మంచిదానివి తల్లి.
అబ్బో తీకునాలు తిత్తానయి, నా చేతనే తింటాయి. కూర మిగిలినా మీకేనే, బువ్వ మిగిలినా మీకేనే, చారు మిగిలినా మీకేనే, పెరుగు మిగిలినా మీకేనే. ఇవన్నీ పెట్టా మింగ పెట్టా మింగ పెట్టా మింగ కూడా నా మీదకి వస్తాను. ఇవాళ శుక్రవారం, శ్రావణ శుక్రవారం అయినా కూడా ఏదో మన్నించి నా గుణము సక్కంది కాబట్టి సరే నేను వెళ్తున్నాను, నువ్వు వెళ్ళు.
నల్లది అయితే మంచి.
ఇగో ఇక్కడ ఉమ్మి వేస్తున్నాను. ఈ ఉమ్మి ఆరక ముందే ఇక్కడ తిరిగి ఉండాలి, లేకపోతే బిడ్డ నేను ఎసుంటాను తెలుసు కదా.
సారన్న శేఖరయ్య.
ఇదివరదాకా వాళ్ళని కొట్టి ఇప్పుడు ఏమైనా దొరికితే మంచిగా ఉండాలి.
సరే తల్లి.
వెళ్ళి నా పుణ్యం పెడితే వెళ్ళి రాపో.
జలధమా సుంతమా పలికిన దోషమా,
నల్లది, నల్లది పట్టుకరా. నల్ల రంగు ఇద్దరు
జలధమా సుంతమా పలికిన దోషమా, ఎరుగవా నీవు లోహితుని జాడా, పరుగెత్తకుమి చక్రవాకి ఏ కడనైనా కనుగొంటి వమ్మనా కరుణవాని.
అటే పోయి మరి పట్టుకరా.
కాసంత మెరపిల్చి మోసగించదవేళ తోడు రావమ్మా విద్యుల్ల దాని. కానవా కానవా వాణి గంగా భవాని సుంత, గోల చాల్చి వినుము నా గోడు కొంత, వేగ కాల్పింపుమయ్యో.
వేగ కాల్పిప్పు మయయో విశ్వనాథ, నీ కుమారుని గోవింద నా కుమారు. ఆ ఆ ఆ ఆ నాయన కుమార భవానీ గంగా భవానీ, నీ కుమారుడు పోలేటటువంటి నా కుమారుడు ఏ పొడిగరాళ్ల పైన, ఏ చెట్లలో, ఏ కంప ముళ్ళలో ఎక్కడ పడిపోయినాడు కదా. నాయనా కుమారా లోహిత, నాయనా కుమారా. పాముగరచినపు ఏమని వగచితో, పాముగరచినపు
ఏమని వగచితో పాముగరచినపు
కోమలాంగన కొడుకా కొడుకా,
కోమలాంగన కొడుకా కొడుకా,
కోమలాంగ. ఈ అర్ధరాత్రి వేళ, ఈ యొక్క అర్ధరాత్రి వేళ నా కొడుకు ఏ ఆకులో ఎందున్నాడు, ఏ కటిక నేలపై పడుకున్నాడు? ఆ కాల సర్పము నా కొడుకుని ఎలా కాటేసినదో, రౌద్రకారమైనటువంటి అతి భీకరమైనటువంటి ఆ సర్పము యొక్క కన్నులు ఎర్రబారి నా కొడుకుని ఎలా కాటవేసినదో కదా సర్వేశ్వర. ఈ అర్ధరాత్రి వేళ నేను ఎక్కడ వెతకాలి? కోమలాంగన కొడుకా కొడుకా,
కోమలాంగన కొడుకా కొడుకా.
కొడుకా కొడుకా కోమలా. ఏమి నా కాలుకు ఏదో మెత్తగా తగిలింది, నా కొడుకు శవం కాదు కదా, చూసేదని. నాయనా, కుమారా లోహిత, కుమారా లోహిత, నాయనా కుమారా లోహిత, నాయనా నాయనా కుమారా లోహిత, నాయనా లోహిత.
కొడుకా
అయ్యో కుమారా, అతి సుకుమారమైనటువంటి నీ దేహము, ఒక మల్లె పువ్వు కన్నా తెల్లనైనటువంటి నీ శుతిమెత్తనైనటువంటి నీ దేహము ఈనాడు ఈ కటిక నేలపైన పడుకొని ఉంటివా నాయనా కుమారా లోహిత.
లేరా తనయా లోహితాస్య, లేరా తనయా లోహితాస్య, ఆహనా ముద్దుల కొడుకా.
లేరా తనయా లోహిత.
ఆ
పుట్టలు పెడితే
నాయనా
వస్తుంది కానీ వస్తుంది,
లేరా తనయా లోహితాస్య, ఆహనా ముద్దుల తనయా,
చిన్నగా చిన్నగా ముద్దుల తనయా
పలుగురాళ్ళ పాటి పైన, పలుగురాళ్ళ పాటి పైన రెక్కలెటులా తిండే తనయా.
ఆలా కోటి పైన
నీదు తండ్రి హరిశ్చంద్రుడు, నీదు తండ్రి హరిశ్చంద్రుడు, నిన్ను నన్ను అమ్మేతనయా.
ఎక్కడ
హరిశ్చంద్రుడు నిన్ను నన్ను అమ్మేదా తనయా.
నాయనా నాయనా, ఈ పలుగురాళ్ళ ఈ పోటీ పైన నీ పక్కలు ఎట్ల పొందినాయన? అతి శుతిమెత్తనైనటువంటి నీ తనువు ఒక మల్లె పువ్వు కన్నా సునీతమైనటువంటి నీ యొక్క తనువు ఈ పలుగురాళ్ళ పాటి పైన నీ పక్కలు ఎట్ల పొందావి తండ్రి? నాయనా కొడుక, పున్నమ చంద్రుని నాడు వెలుగొందవలసినటువంటి నీ యొక్క ముఖ వచ్చేసి ఈనాడు కందిపోయి చిన్న భిన్నమై ఉన్నది నాయనా కుమారా లోహిత. పాపకారి బ్రాహ్మణమ్మ, పాపకారి బ్రాహ్మణమ్మ, ఆకులాగే తోలే తనయ.
పాపకారి
నాయనా పాపకారి బ్రాహ్మణమ్మ ఆకులకే తొలెతనయ.
నీదు నుదుట నాదు నుదుట బ్రహ్మయుడా వ్రాసే తనయా.
ఈ కాసేపు లేదా తనయ లోహితాక్ష ఆహనా ముద్దుల తనయ.
ఆ పాపకారి బ్రాహ్మణమ్మ
మాయలేకపోతానేమో తాత.
పంచవత్సరముల బాలుడని కూడా చూడకుండా
పిల్లగా
కళ్ళు రాపు.
నిన్ను ఆకులకు తోలే కదా.
ఉండరాదు.
ఆకుల చేత ఆ కఠినమైనటువంటి కాల సర్పము నిన్ను కాటు వేసే కదా నాయన.
ఓయమ్మా
కాల సర్పంబు గరచిన గాయములు ఆ కాల సర్పంబు గరచిన గాయములును పత్రములు దెమ్మటంచి ఆ బాపనమ్మ చెంబగొట్టగదేలినా ఆ నాయనా కుమారా లోహిత చెంపగొట్టగదేలినా చేతి గురుతులు కనుల కగు పడుచుండెరా కనకదేహా.
ఆహా కొడుకా.
ఆ ఆ ఆ నాయనా.